హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ధర్మపురి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు నాలుగవఅవతారం నృసింహావతారం. ఇతర అవతారముల వలె కాక నృసింహావతారం విష్ణుద్వేషి అయిన హిరణ్యకశిపుడను రాక్షసరాజును సంహరించి విష్ణుభక్తుడైన ఆతని కుమారుడు ప్రహ్లాదుని రక్షించుటకు ఉద్దేశించబడింది. అఖండ భారతావనిలో అన్ని రాష్ట్రాల్లో పలుచోట్ల నృసింహ క్షేత్రములు ఉన్నవి. నృసింహ క్షేత్రముల గురించి గతంలో మేము ప్రచురించిన పోస్టులందు వివరించాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిది నృసింహ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా అహోబిలం, గుంటూరు జిల్లా మంగళగిరి, విశాఖపట్నం జిల్లా సింహాచలం, తూర్పుగోదావరి అంతర్వేది, ప్రకాశం జిల్లా మాలకొండ లేదా మాల్యాద్రి, అనంతపురం జిల్లా కదిరి మరియు భువనగిరి జిల్లా యాదగిరిపాటు కృష్ణా జిల్లాలో వేదాద్రి. తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా ధర్మపురి. నృసింహుని ఆవిర్భావ వృత్తాంతం ఒకటే అయినప్పటికీ ప్రతిక్షేత్రంలో నృసింహుడు స్థాపితమైన స్థానిక కథనం విలక్షణమైనది మరియు విశిష్టమైనది. నవనృసింహ క్షేత్రములలో తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా ధర్మపురిలో స్థాపితమైన యోగ లక్ష్మీనృసింహ స్వామి ఆలయమొకటి. ధర్మపురి జిల్లా కేంద్రమైన జగిత్యాల నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. జగిత్యాలకు రైలుమార్గం ఉన్నది. హైదరాబాదు మరియు విజయవాడ జగిత్యాలతో రైలుమార్గంతో కలుపబడినవి. జగిత్యాల నుండి బస్సు లేదా టాక్సీలో ధర్మపురి చేరవచ్చును. ధర్మపురినందు వసతికి టీటీడీ ధర్మశాల మరియు ఆలయ అతిథి గృహము ఉన్నవి. ఉచిత భోజన సదుపాయం లేదు. ధర్మపురి త్రిమూర్తి క్షేత్రం. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణుస్వరూపుడైన యోగనృసింహుడు మరియు శ్రీరాముడు ప్రతిష్ఠించిన రామలింగేశ్వరుడు కొలువున్న దివ్యక్షేత్రం. గతంలో ధర్మపురం, ధర్మనపురం, దమ్మంవురు, ధర్మవుర, ధర్మపురంగా పిలువబడ్డ ఈ క్షేత్రం ప్రస్తుతం ధర్మపురిగా పిలువబడుతున్నది. అనేకమంది కవులు, తత్వవేత్తలు, సంగీతం, కళ, నృత్య కళాకారులు నివసించిన ధర్మపురి క్షేత్రం వేయి సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగి దేవాలయాల నగరంగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రంలో శ్రీయోగ లక్ష్మీ నృసింహ, శ్రీ ఉగ్రనృసింహ, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాలస్వామి, శ్రీ ఆంజనేయస్వామి, శ్రీరామ, శ్రీ రామలింగేశ్వర స్వామి మరియు శ్రీ సంతోషిమాత ఆలయాలు ఉన్నాయి. గతంలో ధర్మపురమని పిలువబడ్డ ఈ క్షేత్రం ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందింది. జగిత్యాల నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో పవిత్రమైన గోదావరి నది ఒడ్డునున్న ఈ క్షేత్రం నుండి గోదావరి దక్షిణవాహినిగా ప్రవహించుచున్నది. ప్రాచీన కాలం నుండి వైదిక విద్యలకు, జ్యోతిష శాస్త్రమునకు ప్రముఖ స్థలముగా పేరుపడ్డ ఈ క్షేత్రం నందు నేటికీ సాంప్రదాయ వేదవిద్యల ఛాయలు కనిపిస్తాయి. శాతవాహనులు, బాదామి చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు పాలనలో ఈ ఆలయం ఉచ్చస్థితిలో ఉన్నట్లు తెలుస్తున్నది.
ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వం మహమ్మదీయుల దాడిలో ధర్మపురి ఆలయాలు ధ్వంసం చేయబడినవి. ధర్మపురిలో నృసింహుడు యోగ నృసింహునిగా, ఉగ్ర నృసింహునిగా రెండు రూపాలలో రెండు ఆలయాల్లో దర్శనమిస్తాడు. స్వయంభూ శ్రీ లక్ష్మీ యోగనృసింహస్వామి సాలగ్రామ విగ్రహరూపంలో పద్మాసన భంగిమనందు యోగాసీనుడై కోరమీసాలతో ప్రసన్నవదనంతో దర్శనం ఇస్తాడు. పురాణాల ప్రకారం విష్ణువు నృసింహ రూపంలో రాక్షసరాజు హిరణ్యకశిపుని సంహరించిన పిమ్మట కోపం తగ్గక గర్జిస్తూ కొండలు మరియు అడవుల్లో తిరుగసాగాడు. ప్రహ్లాదుడు, దేవతలు, ఋషులు నృసింహస్వామిని శాంతించమని ప్రార్థించారు. వారి అభ్యర్థన మేరకు నృసింహుడు యోగముద్ర భంగిమలో ఈ ప్రదేశంలో ధ్యానం చేశాడు. తరువాత మహావిష్ణువు యొక్క గొప్ప భక్తుడైన ధర్మవర్మరాజు ఆలయాన్ని నిర్మించాడు. తొమ్మిది నృసింహ క్షేత్రాలలోని మరొక క్షేత్రమైన అహోబిల వర్ణనలో నృసింహుడు చెంచు లక్ష్మీ రూపంలో ఉన్న లక్ష్మీదేవిచే శాంతింపబడి ఆమెను వివాహం చేసుకున్నట్లు వర్ణించబడింది. హిరణ్యకశిపుని సంహరించిన నరసింహస్వామి తన ఉగ్రరూపాన్ని ఇక్కడ విరమించుకుని యోగముద్రలో వెలిశాడని ప్రతీతి. అందుకనే స్వామిని యోగనరసింహుడని కూడా అంటారు. ఉగ్రరూపుడైన వేరొక నృసింహస్వామి విగ్రహం మరో ఆలయంలో ఉన్నది. ధర్మపురి క్షేత్రంలో శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించిన శ్రీరామలింగేశ్వర ఆలయం ఉంది. పురాణ కథనం ప్రకారం ధర్మపురి ప్రాంతం దండకారణ్యంలో ఒక భాగమని, శ్రీరాముడు రావణునితో యుద్ధంనందు విజయం సాధించి లంక నుండి అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో ఆగి తమిళనాడులోని రామేశ్వరంలో వలె శివుని సైకత శివలింగ రూపంలో రామలింగేశ్వరునిగా పూజించాడు. రాముడు ప్రతిష్ఠించిన శివలింగంగనుక ఇక్కడి శివుడు రామలింగేశ్వరుడని పిలువబడుతున్నాడు. దేవతలందరూ హిరణ్యకశిపుని సంహారించిన పిమ్మట నృసింహుని ఉగ్రరూపం నుండి ఉపశమింప చేయడానికి స్వామి అనుగ్రహం కోసం ఈ ప్రదేశంలో తపస్సు చేశారు. బ్రహ్మ తన కమండలంతో తటాకం త్రవ్వి, తటాకంలోని నీటితో స్నానం చేసి శ్రీనృసింహ స్వామిని గురించి తపస్సు చేసి స్వామి అనుగ్రహంతో ఆలయంలోనే స్థానం పొందాడు. ఇక్కడ నృసింహస్వామి ఆలయ ప్రాంగణంలో బ్రహ్మాలయం చూడవచ్చు. ఇంకా అనేక పురాతనమైన ఆలయాలు, మందిరాలు కూడా ఉన్నాయి. గోదావరి తీరంలో ఉన్న అన్ని క్షేత్రాల కంటే ధర్మపురి పురాతనమైంది. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. పవిత్ర గోదావరి నది ఒడ్డున శివకేశవుల నివాసమైన ధర్మపురిలో శ్రీ లక్ష్మీనృసింహ స్వామి మరియు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాలతో పాటు ముస్లిముల పాలనలో ధ్వంసమైన ఆలయం స్థానంలో నిర్మించిన మసీదు ఉన్నాయి. ధర్మిలా మరలా హిందూ దేవాలయం నిర్మించారు. అందువల్లనే ఆలయములు మసీదు ప్రక్క ప్రక్కనే ఉంటాయి. అనాది నుంచి శైవ, వైష్ణవుల సామరస్యానికి ప్రతీక. ఇక్కడి స్వామి యోగానంద నృసింహ రూపంలో భక్తుల కోరికలను తీరుస్తాడు. స్కందపురాణంనందు ధర్మపురి గురించి కథనం ఉన్నది. పూర్వం బలివర్మనే రాజునకు ధర్మవర్మను అల్పాయుష్కుడైన కుమారుడు జన్మించాడు. పండితుల సలహా మేరకు బలివర్మ ధర్మయాగం చేయడంతో ధర్మవర్మ అమరుడయ్యాడు. అటుపిమ్మట యాగం చేసిన ప్రదేశానికి ధర్మపురి అను పేరుపెట్టి రాజధానిగా చేసుకుని ధర్మవర్మ ధర్మప్రవర్తనతో ప్రజలందరినీ ధర్మమార్గంలో నడిపించి ధర్మాన్ని నాలుగు పాదములతో పరిపాలించినందువల్ల ఈ క్షేత్రానికి ధర్మపురి అనే పేరు వచ్చింది.
ధర్మపురిలో యమధర్మరాజు ఆలయం ఉండటం ఒక ప్రత్యేకత. ధర్మపురికి దర్శించిన వారికి చేసిన పాపాలు హరించబడి యమలోకం మార్గం తొలగింపబడుతుందని స్థానికుల నమ్మకం. పురాణాలలో తెలిపిన ప్రకారం యమలోకంలో పాపుల్ని శిక్షించు యమధర్మరాజు వారి పాపాలతో దిగులు చెంది పాప ప్రక్షాళనకు తీర్థయాత్రలు చేస్తూ ధర్మపురి వద్ద గోదావరిలో స్నానం చేయడంతో ఆయనకు మనశ్శాంతి లభించింది. యమ ధర్మరాజు స్నానం చేసిన ప్రదేశాన్ని యమకుండం అంటారు. పిమ్మట యముడు యోగానంద నృసింహుని పూజించాడు. నృసింహుడు ప్రసన్నుడై పాపాత్ముల వల్ల దోషం కలుగకుండా తన సన్నిధిలో నివసించమని అనుజ్ఞనిచ్చాడు. కాబట్టి యముడు నృసింహ దేవాలయంలో నివాసం ఏర్పరచుకున్నాడు. నృసింహుని ఆలయం వెలుపల ద్వారం కుడివైపు యమధర్మరాజు విగ్రహం ఉంటుంది. భక్తులు ముందుగా యమధర్మరాజుని దర్శించి పిమ్మట నృసింహుని దర్శించుకుంటారు. యముని విగ్రహం వద్ద గండదీపంలో నూనె వేసిన వారికి మృత్యుభయం ఉండదని ప్రసిద్ధి. ధర్మపురినందు సత్యవతి కుండం పేరుతో ఒక కుండం ఉన్నది. ఈ కుండంపై పౌరాణిక కథననుంది. వీరసేనుడనే రాజుకి అత్యంత సౌందర్యవతి అయిన విజయనే కుమార్తె ఉండేది. ఆమెకు ధర్మాంగదుడను సర్పంతో వివాహం జరిగింది. విజయ సర్పరూపంలోని తన భర్తతో కలిసి తీర్థయాత్ర చేస్తున్నప్పుడు ఈ ప్రదేశంలో తన భర్తతో కలిసి గోదావరిలో స్నానం చేసింది మరియు ధర్మాంగదుడు సర్పరూపం నుండి విముక్తి పొంది అందమైన వ్యక్తిగా మారాడు. భర్తతో నృసింహ స్వామిని పూజించి రాజ్యానికి వెళ్లి రాజ్యపౌరులకు తన పాతివ్రత్యం నిరూపించటానికి ధర్మపురికి వచ్చింది. ఆమె నృసింహ స్వామిని ప్రార్థించి పిడికిలితో ఇసుక మూడుసార్లు కుప్పలా పోసింది. ఆ ఇసుకగుట్ట ఇసుక స్తంభంగా మారింది. ఇసుక స్తంభం ఇప్పటికినీ ఈ ప్రదేశంలో ఉంది. శ్రీ సత్యవతీదేవి పేరుతో వారు స్నానం చేసిన కుండం సాధ్వీమణి సత్యవతి కుండంగా పేరు పొందింది. బ్రహ్మ, ఇతర దేవతలు, మహర్షులు, ఋషులు, మునులు, మహాభక్తులు ఇచ్చట స్వామిని అర్చించి తరించారు. ధర్మపురి క్షేత్రం పితృకర్మలకు, కుజదోష నివారణకు ప్రసిద్ధి చెందినది. కుజదోషం ఉన్నవారు ఈ క్షేత్రంలో స్వామివారికి కళ్యాణం చేయిస్తే కుజదోష నివారణ కాబడి త్వరితంగా వివాహమవుతుందని భక్తుల నమ్మకం. కుజదోషం గురించి వివాహానికి ముందు తెలిసినను కుజదోషం ఉన్నట్లు తెలియక వివాహం చేసుకొన్నవారు దోషం వల్ల వైవాహిక జీవితం నందు కలుగు సమస్యలు ధర్మపురి క్షేత్రంలో పరిహారం చేసుకుని కుజగ్రహ దోషం నుండి విముక్తులవుతారు. దంపతులు సత్యవతి కుండంనందు కలిసి స్నానాలు చేసి స్వామిని దర్శిస్తే వైవాహిక సమస్యలు తొలగి అత్యంత శుభఫలితాలు లభిస్తాయని ప్రసిద్ధి. పిండ ప్రదాన మరియు తర్పణాది పితృకర్మలు నిర్వహిస్తే మరణించిన వారి ఆత్మలు ముక్తి పొందుతాయని నమ్మకం. ధర్మపురి ఆలయం ప్రతిరోజూ వేలాది మంది భక్తులు దర్శిస్తారు. స్వామివారికి నిత్యపూజలైన సుప్రభాత సేవ, అభిషేకం, అర్చనలు మరియు ప్రత్యేక పూజలు జరుపుతారు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో అనగా ఫిబ్రవరి లేక మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ధర్మపురిలో ఇంకా గణపతి దేవాలయం, శివపార్వతుల దేవాలయం, నందీశ్వరుని దేవాలయాలు కూడా ఉన్నవి. ఆలయం ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, తిరిగి సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.
సెలవు.